చేస్తున్నారు.
మరి చంద్రబాబు గారు అంటే అది ఇంటికి వచ్చి ఇవ్వాల్సిందే, లేకపోతే ఊరుకుంటాడా మన ముఖ్యమంత్రి గారు? నేను చెప్పిన మాటలు మేము కూడా నడుస్తున్నాం, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాం అనమాట. అంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తక్కువ వచ్చాయి కదా.
అప్పుడు తక్కువే, అప్పుడు 100 150 మునగటేసుడు.
పాత రోజుల్లో ఆరోగ్యం బాగుంటుందిగా.
ఆరోగ్యం బాగానే ఉంది.
మీ ఇంటికి వచ్చి పొద్దున్నే 6ంటికి 7ంటికి ఇచ్చేస్తారు నీ పెన్షను, నువ్వేం దిగులు పడబాక.
సరే
ఇస్తున్నారు తల్లి.
ఇంటికి వచ్చి చేస్తున్నారు.
ఎలా ఉంది ప్రభుత్వం? తనకి ఇప్పటికి ఏంటి తేడా?
బాగుంది.
ఆహా, ఉచిత బస్సు ఎప్పుడన్నా వెళ్ళావా? ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామమ్మా. ఇప్పుడు కొత్త బస్సులు కూడా ఆర్డర్ ఇస్తున్నారు చంద్రబాబు గారు. ఏం చదువుతున్నా? 6th class, బాగా చదవాలా?
పాటేస్తున్నానండి మోకాళ్ళ మీద. మనం ఈ రోజు పని ముంచుకొని ఉన్నాం. అందరూ పనికి పోయారు, ఎక్కడికైనా వస్తాం, తిరిగేలేదు.
చేస్తున్నారు.
మరి చంద్రబాబు గారు అంటే అది ఇంటికి వచ్చి ఇవ్వాల్సిందే, లేకపోతే ఊరుకుంటాడా మన ముఖ్యమంత్రి గారు? నేను చెప్పిన మాటలు మేము కూడా నడుస్తున్నాం, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాం అనమాట. అంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తక్కువ వచ్చాయి కదా.
అప్పుడు తక్కువే, అప్పుడు 100 150 మునగటేసుడు.
పాత రోజుల్లో ఆరోగ్యం బాగుంటుందిగా.
ఆరోగ్యం బాగానే ఉంది.
మీ ఇంటికి వచ్చి పొద్దున్నే 6ంటికి 7ంటికి ఇచ్చేస్తారు నీ పెన్షను, నువ్వేం దిగులు పడబాక.
సరే
ఇస్తున్నారు తల్లి.
ఇంటికి వచ్చి చేస్తున్నారు.
ఎలా ఉంది ప్రభుత్వం? తనకి ఇప్పటికి ఏంటి తేడా?
బాగుంది.
ఆహా, ఉచిత బస్సు ఎప్పుడన్నా వెళ్ళావా? ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామమ్మా. ఇప్పుడు కొత్త బస్సులు కూడా ఆర్డర్ ఇస్తున్నారు చంద్రబాబు గారు. ఏం చదువుతున్నా? 6th class, బాగా చదవాలా?
పాటేస్తున్నానండి మోకాళ్ళ మీద. మనం ఈ రోజు పని ముంచుకొని ఉన్నాం. అందరూ పనికి పోయారు, ఎక్కడికైనా వస్తాం, తిరిగేలేదు, దాంట్లో తగ్గేదే లేదు.
చేస్తున్నారు.
మరి చంద్రబాబు గారు అంటే అది ఇంటికి వచ్చి ఇవ్వాల్సిందే, లేకపోతే ఊరుకుంటాడా మన ముఖ్యమంత్రి గారు? నేను చెప్పిన మాటలు మేము కూడా నడుస్తున్నాం, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాం అనమాట. అంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తక్కువ వచ్చాయి కదా.
అప్పుడు తక్కువే, అప్పుడు 100 150 మునగటేసుడు.
పాత రోజుల్లో ఆరోగ్యం బాగుంటుందిగా.
ఆరోగ్యం బాగానే ఉంది.
మీ ఇంటికి వచ్చి పొద్దున్నే 6ంటికి 7ంటికి ఇచ్చేస్తారు నీ పెన్షను, నువ్వేం దిగులు పడబాక.
సరే.
ఇస్తున్నారు తల్లి.
ఇంటికి వచ్చి చేస్తున్నారు.
ఎలా ఉంది ప్రభుత్వం? తనకి ఇప్పటికి ఏంటి తేడా?
బాగుంది.
ఆహా, ఉచిత బస్సు ఎప్పుడన్నా వెళ్ళావా? ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామమ్మా. ఇప్పుడు కొత్త బస్సులు కూడా ఆర్డర్ ఇస్తున్నారు చంద్రబాబు గారు. ఏం చదువుతున్నా? 6th class, బాగా చదవాలా?
పాటేస్తున్నానండి మోకాళ్ళ మీద. మనం ఈ రోజు పని ముంచుకొని ఉన్నాం. అందరూ పనికి పోయారు, ఎక్కడికైనా వస్తాం.